Be seated in their chairs. Kindly be seated. All the staff members are requested to be seated in your chairs. Uh, Bodhan Court to be here. It is very important to know and to have.
Good morning, students. Good morning, sir. Thank you, students, for and first of all నేను ఒకటే చెప్తున్నాను, though I'm a judge, I came to this premises as an ఈ సెషన్ అంతా కూడా నేనేదో లాస్ గురించి చెప్తే మీరందరూ కూర్చొని వినడం కాకుండా, I would like it to be a one to one interaction. మీరు ఏ డౌట్స్ ఉన్నా నన్ను అడగొచ్చు. నేను చెప్పిన దానికి మీకు డౌట్స్ వస్తే మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయొచ్చు. So let's make this as an interaction session, okay? ఇక్కడ బ్యానర్ ఉంది కదా, మండల్ లీగల్ సర్వీస్ కమిటీ. ఎంతమందికి తెలుసు మండల్ లీగల్? ఇండియాలో నెంబర్ ఆఫ్ కోర్ట్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కోర్ట్స్లో number of cases, number of parties ఉంటారు. సో ఆ పార్టీస్కి సపోర్ట్ చేయడానికి ఒక separate institution is National Legal Service Authority. National Legal Service Authority members మన బోధన్కి వచ్చి అసిస్ట్ చేయగలరా పార్టీస్ని, ఆఫీసర్స్ని? నో. సో అందుకోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఈచ్, ఓకే, ఇప్పుడు మీకు అందరికి అర్థమైంది కదా, ఎంఎల్ఎస్సి అంటే మండల్ లీగల్ సర్వీస్ కమిటీ. మరి మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఏం చేస్తారు? లోకల్ ఏరియాస్లో ఎవరైతే అండర్ ప్రివిలేజ్డ్ ఉన్నారో, ఎవరైతే కోర్ట్ సర్వీసెస్ తీసుకోవడానికి ఇబ్బంది పడతారో, అండ్ ప్లేసెస్కి వెళ్ళి స్టూడెంట్స్కి కానివ్వండి, రూరల్ ఏరియాస్ కానీ, సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి వాళ్ళ పట్ల ఏమైనా అన్యాయం జరిగినా, వాళ్ళకి అగేన్స్ట్గా ఏదైనా నేరాలు జరిగినా, అది నేరం అని కానీ, నేరం జరిగినప్పుడు కోర్టుకి వెళ్తే అక్కడ ప్రాపర్ ఫినాన్షియల్ కెపాసిటీ కానీ, ఆర్థికంగా కానీ ఉన్నతంగా లేని వారి కోసము ఫ్రీగా లాయర్స్ పెడతారని చెప్పేసి సపోర్ట్ చేస్తారని తెలియదు. సో ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మీ అందరి మీద ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఏం రెస్పాన్సిబిలిటీ?